నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట సాహో రకం. 55 రోజులు, ఈ రోజుతో 55 రోజులు. చూడండి, ఇంకా పెరుగుతానే ఉంది ఈ టెంపరేచర్లో కూడా. అయితే వర్షం పడింది, వర్షం పడినాక కొద్దిగా కూల్ అయింది. 2 డేస్ బ్యాక్ కూడా వర్షం పడింది మాకు. చూడండి, మూడో పుర్రు అయితే కట్టాలి. ఏ విధంగా ఉందో మూడో పుర్రు అయితే కట్టాల. చూడండి, 55 రోజులు దీనికి, 55 రోజులు. మీరు చూస్తున్న తోట సాహో రకం. చూడండి, తోట అంతా చూపిస్తా. దీంట్లో ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదండి, జస్ట్ తోట చూపిస్తా ఉండేది అంతే. 55 రోజులు మాత్రం, ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు. వర్షం పడిన తర్వాత తోట అనేది ఎలా ఉందో చూడండి మీరే. గ్రోతింగ్ అయితే సూపర్ గ్రోతింగ్. 55 రోజులు కూడా పుర్రి కట్టాలి. కట్లైట్ వచ్చినాయి. కట్లైట్ అయితే వచ్చినాయి దగ్గర దగ్గర. పుర్రి కట్టాలి, మూడో పుర్రి. 55 రోజులండి నాటిండే డేట్ కూడా చెప్తాను. మూడో నెల 21వ తారీఖు 2024న నాటినాము. చూడండి.